శ్రీ గురుభ్యో నమః. శ్రీ వెంకటేశ్వరాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలో వేంచేసినటువంటి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయమునందు ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఎంతో మహావైభవంగా జరుపుకుంటూ వస్తూ ఉన్నాం. అదేవిధంగా మార్చి నెల రెండవ శనివారం సందర్భంగా రేపు అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొనేటటువంటి భక్తుల యొక్క పేర్లు తెలియజేస్తూ ఉన్నాం. ఈ భక్తులందరూ కూడా శనివారం ఉదయం పదకొండు గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. మార్చి నెల రెండవ శనివారం అన్నదాతల యొక్క పేర్లు: శ్రీ దొంతిరెడ్డి వాసుదేవరెడ్డి గారు, కల్పనా గారు దంపతులు, హైదరాబాద్ పట్టణ వాస్తవ్యులు. అదేవిధంగా దేచినేనిపాలెం గ్రామ వాస్తవ్యులు ముడియాల హేమని గారు, ఇందుకపల్లి గ్రామ వాస్తవ్యులు చావా చిట్టమ్మ గారు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు మొగిలిచెర్ల నాగవేణి గారి యొక్క జ్ఞాపకార్థం, మక్కపేట గ్రామ వాస్తవ్యులు మల్లెల పూజా ప్రియదర్శిని గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. ఇంకా ఎవరైనా సరే స్వామివారి సన్నిధిలో జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలి అనుకునే భక్తులు స్వామివారికి ఒక వెయ్యి నూట పదహారులు సమర్పించినట్లయితే సంవత్సరంలో మీరు కోరుకున్నటువంటి శనివారం ఆ రోజున మీ పేరు మీద కానీ మరి పెద్దల యొక్క జ్ఞాపకార్థం కానీ అన్నదాన కార్యక్రమం ఏ విధంగా జరగాలంటే ఆ విధంగా ఇక్కడ స్వామి సన్నిధిలో జరుగుతుంది. అటువంటి వారు దేవాలయం నందు సంప్రదించి మీ యొక్క గోత్రము, పేరు, ఊరు తెలిపి, సెల్ నెంబర్ తెలిపి తగిన రసీదు పొంది స్వామివారి యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా భక్తులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద, చిట్యాల శ్రీ శ్రీనివాస గోవింద గోవింద.